దీని గురించి చెప్పండి.
ఇది కాకినేమలండి. ఈ కాకినేమలో పట్టా అండి. ఇది ఒక సంవత్సరం కోడిపుంజండి. పెరుగు క్రాస్ అనుకుంటా, పెరుగు కాదండి ఇది, మామూలు మన బ్రీడ్ అండి. కానీ పెరుగు ఏమో చాలదండి దీనికి. చాలా స్పీడ్ గా దెబ్బలాడుతుంది, షాట్లు కూడా చాలా గట్టిగా వేస్తుంది. పెరుగు అనుకుంటారు, పెరుగు కాదండి. కాకపోతే పెరుగులా ఉంటది, పెరుగు కాదండి ఇది. మన ఇండియన్ బ్రీడ్, ఇది రకం బ్రీడ్ అండి. ఇది చాలా గట్టి దెబ్బలాడుతుంది, వయసుకు తగ్గ దెబ్బలాడదండి.
దీని వయసు ఎంత ఉంటుందండి?
వయసు 12 నెలలండి, సంవత్సరం.
సంవత్సరం వయసు ఉంటుంది. దీని ఎత్తు ఎంత?
సంవత్సరం వయసు. ఎత్తు 24, 23.5 ఉంటుందండి.
23.5. దీని 23.5, 24, 23.5.
23.5.
బరువు కూడా 3 కేజీల.
3 కేజీలు, 3 కేజీలున్నర.
తేలిగ్గా ఎగురుతుంది.
తిరిగి.
చూడండి ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా ఈ కోడి నచ్చి ఉంటే కింద ఫోన్ నెంబర్ ఉంటుంది, ఫోన్ చేసి అడగండి. ఇప్పుడు ఏంటి ఇది రకం ఏంటి ఇది?
కాకిడా పర్లండి. నెమలకు కూడా దెబ్బలాడుద్దండి. నెమల కాకిడాక పర్ల.
కాకిడాగ పర్లా. నెమలకు కూడా దెబ్బలాడుతుంది.
నెమలకు కూడా దెబ్బలాడుద్దండి.
గట్టిగా చెప్పండి.
ఇది నెమలకు వచ్చి ఎక్కువ ఉంది కదండి. నెమల దెబ్బలాడుద్ది. కాకిడా పర్లా చూడండి, ఇంకా కాకిడా పర్లా
రెక్క కూడా బాగా బాడీలో ఉంది.
బాగా బారండి. చిన్న రెక్కలు ఉండవండి, పిల్లకాడి నుంచి పెద్ద అన్ని రెక్కలు, అన్ని రెక్క కాడి నుంచి అన్ని కూడా అన్ని చక్కగా జాతి కూడా అన్ని మంచి జాతి. కోడి కూడా జాతి మంచి జాతి అండి.
అవును.
జాతి కోడి అంటే ఇలాగే గొలకాలండి.
గొలిగితే అది ఏమనకూడదా?
ఇది పెద్ద జాతి అండి. అందరూ జాతి కావాలంటే మనకి గులికిడే జాతి అండి.
అవును.
ఉన్నాయన్ని సంకర జాతి అని లెక్కేస్తారు, ఇప్పుడంటే అన్ని జాతులే అండి. ఇలాగే గొలకాలండి కోడి పుంజు, అలా గొలుపుతేనే జాతి అంటారు. ఇప్పుడు ఈ సెక్షన్
అలా చేసినప్పుడు దీని ఫీలింగ్ ఎలా ఉండాలా? ఇది బెదరకూడదా?
బెదరటం గట్టా కాదండి, ఇంకా జాతి కోడి బెదరదండి. 90% ఒకటి చెప్పమంటారా, ఈ కోడి పుంజులు పిల్లప్పుడు కానించి మొదలెట్టిన కానించి పారిపోవటాలు, లేకపోతే సైడ్ అయిపోవటాలు,
మీరు ఎక్కడ పడితే అక్కడే ఉంటాయి.
చేతికి అంకేటు చిన్నవి ఉన్నాయనుకోండి, దాని వెనకాల పరిగెట్టని పట్టుకోలేమండి. ఈ మనిషి చేతికి ఎక్కువ.
మనుషుల చేతికి ఎక్కువ.
ఈ ఏంటంటే ఈ చిన్నప్పటి నుంచి ఇత్తనం గురించి మనం చిన్నప్పటి నుంచి పెంచుతాము, దాంతోపాటు చేతుల్లో పెరుగుతాయి కాబట్టి ఇవి మనకి అలవాటుగా ఉంటాయండి. అలవాటు ఏంటంటే పెద్దగా ఎక్కువ పరిగెట్టవు. అవి పూరుకోళ్ళు ఉన్నాయనుకోండి, పట్టుకుంటే దొరకవు మనకి.
అవును.
ఈ జాతి అంటే పాతకాలంలో మనకి ఇలా గొలుగుతేనే జాతి అనేవారు ఏండి. ఈ కోళ్ళు అన్ని ప్రతి ఒక్కటి అలా గొలుగుతుంది. ఇక చూడండి, ఇవన్నీ అలా గొలుగుతాయి, కానీ పెద్ద సాట్లు వేస్తుందండి, పెద్ద సాట్లు వేస్తుంది.
దీని బరువు ఎంత ఉంటుంది? దీని హైట్ ఎంత?
4 కేజీలు ఉంటుందండి.
ఇదిగోండి రెక్క బారండి. తర్వాత
ఇది మీ ఎంత పుట్టిన మీరు ఓన్ బ్రీడ్ ఇది?
ఓన్ బ్రీడ్ అండి.
ఆహా.
రెక్క చూడండి ఎంత ఉందో. తర్వాత 4 కేజీలు బరువు ఉంటుందండి. 3.5, 23.5, 24 అడుగు అంగుళాలు ఉంటుంది, 24 ఉంటుందండి.
24 ఉంటుంది హైట్, 24 ఉంటుంది.
బరువు తగ్గట్టు, హైట్ తగ్గట్టు మెడ, కాళ్ళు అంతా చక్కగా ఉంటుందండి. కింద నుంచి వేస్తుందండి. కింద నుంచి అంటే గట్టిగా వేస్తుందండి. పాటలు చాలా గట్టి తినేస్తుంది. కొడుపుంజు చాలా యాక్టివ్గా కూడా ఉంటుందండి. ఇది రకం మంచిదండి.
ఇది బ్రీడ్ కూడా మనకు మీరు చిన్నప్పటి నుంచి మీ దగ్గర తయారైంది, ఇది మీరు తయారు చేశారు ఈ బ్రీడ్.
తయారైంది, తయారైందండి. ఇది కూడా సంవత్సరంన్నర కోడండి. సంవత్సరంన్నర లేకపోతే పందానికి ఇవ్వండి ఎవరికైనా. మంచి ఇవ్వకపోతే వాళ్ళు తిట్టుకుంటారు కదండి మనల్ని.
సంవత్సరంన్నర ఉండాలి, సంవత్సరం ఉండాలా, సంవత్సరంన్నర?
సంవత్సరంన్నర ఉండాలండి. సంవత్సరం ఉంటే పని చేయదండి. మీకు ఫస్ట్ కాకినామలు చూపించాను కదా, ఆ కాకినామలో ఈ సంవత్సరాన్ని పందెం కట్టకూడదండి.
అవును.
కడితే ఏం చేద్దంటే దెబ్బ తగలబోతులోకి అది ముదర కోడిలాగా ఆగదు, చూకిపోద్ది. ఆ దెబ్బ తగిలిన వెంటనే బ్లడ్ కారితే వెంటనే పారిపోవటము, లేకపోతే వదిలేయటము, లేకపోతే ఏదో చేస్తుంది.
ఈ కాలు పడుతున్నాయి.
ఈ ముదర కోళ్ళే ఉంటాయండి అన్ని. ముదర కోళ్ళు అయితేనే ఇస్తామండి ఇలాంటివి. చూడండి ముదర కోళ్ళే
అదే చూడండి ఫ్రెండ్స్, ఈ కోడి మీలో ఎవరికైనా నచ్చుంటే కింద ఫోన్ నెంబర్లు ఉన్నాయా, ఫోన్ నెంబర్లు ఫోన్ చేసి మిగతా వివరాలు అడిగి తెలుసుకోవచ్చు.
అన్ని డబల్ బాడీలే అండి, సింగిల్ బాడీలు ఉండవు.
ఏ టైంలో ఉన్నా ఎనీ టైం మీకు ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు ఫోన్ చేసి వివరాలు అడిగి తెలుసుకోవచ్చు.
ఇది నెమల సేతువ అండి. సేతువాలు సాధారణంగా నెమలందం రాదండి. ఇదే చూడండి నెమలందం మంచి ఈను కొట్టండి. సేతువాకు సాధారణంగా రాదండి.
మా కెమెరా చూపించండి.
మంచి ఈను కొట్టండి. పసింగలదే నెమల కొట్టు రిచ్ వాటాలేనండి. రిచ్ వాటాలో గట్టిగా దెబ్బలాడేస్తాయండి. ఈ సేతువ స్పెషల్ ఏంటంటే సాధారణంగా సేతువాలకి సాధారణంగా నెమలన్నం రాదండి.
మంచి అందగాడు.
మంచి అందగాడు, అందగాడు రిచ్ వాటం. తర్వాత నెమల పసింగలదండి. ఇది కూడా 23 సైజ్ అండి. రెక్కది బారండి. ముందు ఇలాంటి సేతువను ముందు 9 ఆటలో సేతువని ఇచ్చేసామండి.
ఇది కూడా రెక్క బారే. ఇప్పుడు దీన్ని ఏది మీద వేయచ్చు పన్ను, ఏ రకాల మీద వేయచ్చు?
ఏ రకాలంటే అక్కడ బట్టి వేసుకోవాలండి.
పందాలు ఎవరైతే అలా బట్టి.
ఇప్పుడు పందెం అంటే ఎలాగనుకుంటున్నారు? మనకు రంగు తెల్లదనుకోండి, అవగాహన కావాలంటే ఎవరో రంగు అంటున్నాను పెద్దోళ్ళు ఏం కాదండి. రాజులు ఆగలేదు, పెద్ద పెద్దోళ్ళే ఆగలేదు ఈ పందానికి. కాకపోతే ఏంటంటే రంగు అంటే పందెం ఒక 2-3 పందాలు అవి దాకా చూసుకోవాలండి. ఒక 4-5 పందాలు కొత్తగా వెళ్ళిన వాళ్ళన్నా పాత వాళ్ళన్నా సరే 4-5 పందాలు అవి దాకా చూసుకుంటే అక్కడ ఏ రంగులు పడుతున్నాయి, ఈ నలుపు పడుతుందా, తెలుపు పడుతుందా, లేకపోతే ఏ రంగు పడుతుంది అని అవగాహన వచ్చి పందెం ఆడుకుంటే 90%.
ముందుగా వెళ్ళాలి పందాల దగ్గరికి, ఒక 2 గంటల ముందన్న వెళ్ళాలి.
2 గంటలు కాదు, ఒక గంట ముందు వెళ్ళాలండి.
ముందు వెళ్ళాలి.
తెల్లవాళ్ళకి చెప్తున్నాను, తెలిసిన వాళ్ళకి కాదండి. కోడి రంగు ఎంచినోడు ఎవడో లేడండి ఇప్పటికి. ఒక ఇంటిలో మారిపోద్ది అది. కాకపోతే ఏంటంటే మనం అవగాహన ఏంటంటే పందెంలోకి వెళ్ళిన తర్వాత పండగలో ఒక 4-5 గంటలుగా, 2-3 గంటలు లేదా గంట లేదా అరగంట ఓపికగా చూడాలండి.
చూడాలి.
చూసిన తర్వాత ఏ కలర్లు పడుతున్నాయి అక్కడ, అంటే తెలుపులు పడుతున్నాయా, నలుపులు పడుతున్నాయా, బొంగ నలుపు ఉన్నది పడుతుందా, బొంగ తెలుపు ఉన్నది పడుతుందా, ఈ మనకు అబ్జర్వేషన్ చేసుకుంటే పందెం ఈజీగా గెలవచ్చు.
దాన్ని బట్టి పందెం వెయ్యాలా?
అంతే అండి. లేదు ఇంకో బండ గుర్తుగా చెప్తున్నానండి, మీ దగ్గర కోడి పుంజు ఉందండి, పట్టుకెళ్ళి పలానా నక్షత్రాన్ని పొడిసింది అన్న విధానం ఉందనుకోండి, దేన్ని పొడిసిందో అదే నక్షత్రాన్ని అదే కోడి మీద వేయగలిగితే ఈజీగా జయించుకుని వచ్చేస్తారండి. మేమేం వస్తాదులే ఏం కాదండి. కాకపోతే కొన్ని నక్షత్రాల్లో కోడిపుంజు చెప్తానండి నేను. అండి హస్త నక్షత్రాన్ని పసింగల్ కాకిడాక నిప్పుతారు, పసింగల్. దానికి ఇంత గూను ఉంటది. నాలుగు పందాలు పొడిచిందండి అది. హస్త నక్షత్రం నాలుగు పందాలు పొడిచింది. అలాగే ఒక బండ గుర్తుగా నేను చెప్తాను.
చెప్పండి.
ఇది రిచ్ వాటం అండి, పసింగల్ సేతువ, నెమల సేతువ అండి, మహా పసింగల్దండి.
ఇది దీని రకం ఏంటన్నారు?
రకం సేతువ అండి.
సేతువ.
నెమల సేతువ, పసింగల్ సేతువ ప్లస్ నెమల సేతువ.
నెమల సేతువ అండి ఇది. చూడండి ఈ పుంజు.
రిచ్ వాటం అండి.
కూడా బారు రిచ్ వాటం అంటున్నారు, డబుల్ బాడీ పుంజు.
డబుల్ బాడీ పుంజు.
మీలో ఎవరికైనా ఈ పుంజు నచ్చి ఉంటే కింద స్క్రోలింగ్ అవుతున్న ఫోన్ నెంబర్ లో ఫోన్ చేసి వివరాలు అడిగి తెలుసుకోండి.
టప్నీ కూడా పెడతామండి, లేదా వచ్చి డైరెక్ట్ గా దెబ్బలాడించి పట్టుకెళ్ళచ్చు.
కావాలంటే ఇక్కడ టఫ్నీ కూడా చూసుకోవచ్చు అట. టఫ్నీ అంటే ఫైటింగ్.
90% వచ్చి పట్టుకుపోతేనే మంచిదండి మాకు. మా మీద ఏ నేరం ఉండదండి.